గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నే కుర్మే దేవ సర్వకార్య సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పి రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ ఈ గ్రహ నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే కానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు. అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది. పై ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకులు విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి. ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి mithuna rashi. ఈ mithuna rashi వాళ్ళకి ఈ నెలంతా కూడా మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్లోనే ఉంది. ఎందుకంటే ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరు గ్రహాల్లో కూడా ఏది ఇబ్బంది పెట్టదు. మంచి యోగంగా ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. ధనలాభం బాగా ఉంది. ధనం సమృద్ధిగా అందుతుంది. ఉద్యోగాల ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగాల్లో భారం అతిగా స్టూడెంట్స్కి, ఉద్యోగస్తులకు కానీ, ఉద్యోగస్తులకైతే పై వాళ్ళ భారం అధిక భారకం, వాళ్ళ గురించి ఇబ్బందులు అధికంగా ఉంటాయి. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తాయి. ఇంట్లో కూడా విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెడతారు, బాగా చదువుకుంటారు. ఏదైనా మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నా వెళ్ళండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఎట్టి వాళ్ళకి ఈ mithuna rashi వాళ్ళకి ప్రతిదీ కూడా బాగుంది అని అనుకుంటారు, కానీ ఏదో ఒక ఇబ్బంది కనపడుతూనే ఉంటుంది. ఈ రాశిలో కూడా మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల వాళ్ళు ఈ రాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఉద్యోగంలో ఇబ్బందులు వస్తుంటే ఉద్యోగాలు బాగా ఆధారపడుతున్నారు, లేక ఇబ్బంది పడుతున్నారు. ఆరుద్ర వాళ్ళైతే మానసిక ఆందోళన, ఆరోగ్యంలో సమస్యలు, ఇబ్బందులు అధికంగా ఉంటాయి. మృగశిర వాళ్ళకు కూడా వివాహాలు కాకుండా మనేమంటే ఆ దోషం ఉంది, ఈ దోషం ఉందని బాధపడుతూ ఇబ్బంది పడుతుంటారు. గ్రహ దోషాలకి రెమెడీ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి జరుగుతూనే ఉంటాయి. ప్రయాణాలు చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ కూడా తొందరపాటు నిర్ణయాలు చేసుకోకండి. అప్పుడప్పుడు గృహంలో కూడా శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. శుభ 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 శుభయోగాలు బాగా కలుగుతూ ఉంటే గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇళ్లలో కూడా పెద్దలు చెప్పినట్లుగానే ప్రతి పని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ mithuna rashi వాళ్ళకి అప్పుడప్పుడు కళత్ర సుఖం ఉండదు. కళత్ర దోషం ఇబ్బంది పడుతూ ఉంటుంది. భార్యాభర్తలు ఏదో ఒక విషయంలో చికాకు పడుతూనే ఉంటారు ఈ రాశి వాళ్ళు. అందుకని ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు బాగుంది, టైం బాగానే ఉంది కాబట్టి భయపడకండి. నెలంతా కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది. ప్రతిదానికి ఒక రెమెడీ అంటూ ఉంటుంది. చక్కగా స్వామివారిని పూజ చేసుకోండి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
ప్రతి ఒక్కళ్ళకి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతు దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభ రాశి వాళ్ళకి కూడా కొంచెం గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కుజగ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే mithuna rashi వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ mithuna rashi వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది.
మనం ఇప్పటివరకు మాస ఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మరలా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
తదుపరి mithuna rashi. ఈ mithuna rashi వాళ్ళకి ఈ నెలంతా కూడా మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్లోనే ఉంది. ఎందుకంటే ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరు గ్రహాల్లో కూడా ఏది ఇబ్బంది పెట్టదు, మంచి యోగంగా ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. ధనలాభం బాగా ఉంది, ధన సమృద్ధిగా ఉంటుంది. ఉద్యోగాల ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగాల్లో భారం అతిగా స్టూడెంట్స్కి, ఉద్యోగస్తులకు కానీ, ఉద్యోగస్తులకైతే పై వాళ్ళ భారం అధిక భారకం, వాళ్ళ గురించి ఇబ్బందులు అధికంగా ఉంటాయి. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తాయి. ఇంట్లో కూడా విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెడతారు, బాగా చదువుకుంటారు. ఏదైనా మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నా వెళ్ళండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఎట్టి వాళ్ళకి ఈ mithuna rashi వాళ్ళకి ప్రతిదీ కూడా బాగుంది అని అనుకుంటారు, కానీ ఏదో ఒక ఇబ్బంది కనపడుతూనే ఉంటుంది. ఈ రాశిలో కూడా మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల వాళ్ళు ఈ రాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఉద్యోగంలో ఇబ్బందులు వస్తుంటే ఉద్యోగాలు బాగా ఆధారపడుతున్నారు, లేక ఇబ్బంది పడుతున్నారు. ఆరుద్ర వాళ్ళైతే మానసిక ఆందోళన, ఆరోగ్యంలో సమస్యలు, ఇబ్బందులు అధికంగా ఉంటాయి. మృగశిర వాళ్ళకు కూడా వివాహాలు కాకుండా మనేమంటే ఆ దోషం ఉంది, ఈ దోషం ఉందని బాధపడుతూ ఇబ్బంది పడుతుంటారు. గ్రహ దోషానికి రెమెడీ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి జరుగుతూనే ఉంటాయి. ప్రయాణాలు చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అప్పుడప్పుడు గృహంలో కూడా శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. శుభ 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 శుభయోగాలు బాగా కలుగుతూ ఉంటే గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇళ్లలో కూడా పెద్దలు చెప్పినట్లుగానే ప్రతి పని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ mithuna rashi వాళ్ళకి అప్పుడప్పుడు కళత్ర సుఖం ఉండదు. కళత్ర దోషం ఇబ్బంది పడుతూ ఉంటుంది. భార్యాభర్తలు ఏదో ఒక విషయంలో చికాకు పడుతూనే ఉంటారు ఈ రాశి వాళ్ళు. అందుకని ఈ రాశి వాడు ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు బాగుంది, టైం బాగానే ఉంది కాబట్టి భయపడకండి. నెలంతా కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది. ప్రతిదానికి ఒక రెమెడీ అంటూ ఉంటుంది. చక్కగా స్వామివారిని పూజ చేసుకోండి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.